भारत माता की जय। भारत माता की जय। నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! జేపీ నడ్డా గారి నాయకత్వం! కిషన్ రెడ్డి గారి నాయకత్వం! కిషన్ రెడ్డి గారి నాయకత్వం! కుమారి అరుణాధార గారి నాయకత్వం! కుమారి అరుణాధార గారి నాయకత్వం! నీలం చిన్నరాజు గారి నాయకత్వం! నీలం చిన్నరాజు గారి నాయకత్వం! జై బిజెపి! జై బిజెపి! भारत माता की जय। भारत माता की जय। నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అందరికీ జై శ్రీరామ్. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన సుపరిపాలన ఉంది. ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా 16 గంటలు పనిచేస్తున్న మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, పాదాభివందనాలు సార్ మీకు. మా కోసం మీరు ఒక్కరోజు సెలవు తీసుకోకుండా నిత్యం 16 గంటలు పనిచేస్తున్నారు. మా ప్రజల సంక్షేమమే కోరుకుంటూ, ప్రజలే కుటుంబం అంటూ, దేశమే నీ కుటుంబం అంటూ బ్రతుకుతున్నారు. మీలాంటి నాయకులు దొరకడం మా అదృష్టం అని మేము భావిస్తున్నాం. యువకులం అందరం మీకు వెన్నంటే ఉంటాం అని తెలియజేస్తున్నాం. ఈరోజు మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధాని అయిన తర్వాత ఇప్పటి వరకు చేసిన పరిపాలన అన్నిటిని కూడా, ఏమేం పథకాలు తీసుకొచ్చిండు, ఎన్ని పథకాలు తీసుకొచ్చిండు అని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు కరపత్రాలను విడుదల చేస్తున్నాం మేము బిచ్కుందలో. ఈరోజు 255 స్కీములు పెట్టిన ప్రజల సంక్షేమం కోరి ఈరోజు నరేంద్ర మోడీ గారు. అలాంటి ఏమేంటి ఆ స్కీములు ప్రజలకు తెలుసా తెలియదా, ప్రతి బూత్ స్థాయిలో ఈ స్కీములు అందుతున్నాయా లేవా అని చెప్పేసి ఈరోజు కరపత్రాలు విడుదల చేసి ప్రతి బూత్ స్థాయికి తీసుకెళ్లి ప్రజలకు ఇగో నరేంద్ర మోడీ గారు ఇన్ని పనులు చేశారు, మన సుపరిపాలన అందిస్తున్నారు దేశ ప్రధానిగా ఉంటూ అని చెప్పేసి తెలియజేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ కరపత్రాలను ప్రతి గడప గడపకు చేరవేసే బాధ్యత మన పైన ఉందని తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై బిజెపి! జై బిజెపి! భారత్ మాతాకి జై!